Welcome to Namitha News. భారత సైనికులలో ఆత్మస్థైర్యం నింపే క్రమంలో మదనపల్లి పట్టణంలో బండి ఆనంద్ ఆధ్వర్యంలో శత్రు సంహార హోమం. భారతదేశ సైన్యానికి ఆత్మస్థైర్యాన్ని పెంపొందించాలనే సంకల్పంతో మదనపల్లి పట్టణంలోని మల్లికార్జున స్వామి దేవాలయంలో బీజేపీ నేత బండి ఆనంద్ ఆధ్వర్యంలో స్థానిక ప్రజల సహకారంతో వేద పండితులు శ్రీనివాసరావు శత్రు సంహార హోమం నిర్వహించారు. బీజేపీ నేత బండి ఆనంద్ మాట్లాడుతూ ఈ సమయంలో మనమందరం ఒక్కటిగా ఉంటూ సైన్యానికి మనోధైర్యం ఇస్తూ నరేంద్ర మోడీ నాయకత్వంలో దేశం తప్పకుండా పాకిస్తాన్ కు తగిన బుద్ధి చెబుతుందన్నారు. ఈ కార్యక్రమంలో జర్మన్ రాజు, సనా, మాజీ సైనికులు కంచల శ్రీనివాసులు, సురేష్, రామ్మోహన్, కృష్ణవేణి, పద్మావతి, పూల నాగరాజు, భవానీ ప్రసాద్ పెద్ద ఎత్తున ప్రజలు పాల్గొని శత్రు సంహార హోమం అనంతరం జై జవాన్, భారత్ మాతాకి జై, వందే మాతరం అంటూ నినాదాలు చేశారు.
మాతా కీ జై! జవాన్ జై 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 జవాన్. మాతరం మాతరం, వందే మాతరం, మాతరం మాతరం, వందే మాతరం. భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! మాతరం మాతరం,
వందే మాతరం.
జై జవాన్ జై జవాన్ జై జవాన్
జై జవాన్ జై జవాన్ జై జవాన్.
బోలో భారత్ మాతా కీ.
నమః పార్వతీపతే.
సౌమంగళ్యత అభివృద్ధ్యర్థం యశో విజయ అభివృద్ధ్యర్థం భారత అన్యాః శత్రుదేశ సైన్యాదిషు వైరిణ క్షయ నిర్మూలనార్థం చ మయా చ అస్మిన్ దేవాలయే శ్రీ మంజునాథ స్వామి దేవాలయేన భారతదేశస్య సమస్త
శ్రీవల్లమూర్తయే నమో నమః.